నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తూర్పు పుండ్ల రామసాగరంలో 15 రోజులుగా నీటి సరఫరాను ఆపేస్తున్న పంచాయతీ పాలకులు. సైదాపురం మండలంలోని తూర్పు పుండ్ల రామసాగరం గ్రామంలో 15 రోజులుగా నీటి సరఫరా నిలిపివేశారని ఆ గ్రామస్తులు టీడీపీ గ్రామ నాయకుడు సుబ్రహ్మణ్యం నాయుడుతో కలిసి బిందెలతో నిరసన తెలియజేశారు. నీటిని సరఫరా చేస్తే సర్పంచ్గా మేమే వదలాలి అంటూ పంచాయతీ కార్యదర్శి పంపిన వ్యక్తి దగ్గర నుండి స్పాన్సర్లు షెడ్ తాళాలు లాక్కెళ్లారని, గతంలో ఇలా ఎప్పుడూ లేదని, ఇప్పుడే జరుగుతుందని మహిళలు వాపోయారు. సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ, నీటి సరఫరా 15 రోజులుగా జరగలేదని గ్రామస్తులు సమాచారంతో తాము 15 ఫైనాన్స్ జనరల్ ఫండ్పై సమాచారం సేకరించామని చెప్పారు. జనరల్ ఫండ్లో 4.50 లక్షలు, 15 ఫైనాన్స్లో 9.70 వేలు ఉన్నట్లు, 15 లక్షలు నిధులు ఉన్నట్లు చెప్పారు. ఈ పంచాయతీలో శానిటేషన్, బ్లీచింగ్ వేసినట్లు, లైట్లు వేసినట్లు, ఎక్కువ మొత్తంలో బిల్లులు పెట్టినట్లుగా తెలిసిందన్నారు. సర్పంచ్ స్పందించి తూర్పు పుండ్ల రామసాగరం గ్రామంలో నీటి సరఫరా చేయాలని కోరుతున్నట్లు ఆయన తెలిపారు.
AR Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి 10,000 రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
80,000 రూపాయలు విలువ కలిగిన double cot dressing table, 32 inches Android TV, 3 set sofa కేవలం 39,999 రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, 0% ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు AR Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.